కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం ముత్యంపేట గ్రామంలో శ్రీ రేణుకామాత జమదగ్ని కళ్యాణ మహోత్సవం గౌడ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముత్యంపేట గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన రేణుకామాత ఆలయం 61వ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని గౌడ కళ్యాణ మండపంలో కళ్యాణ మహోత్సవం ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని గ్రామ పురోహితుల, ఆలయ పూజారి మంత్రోచ్చారణలతో కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు ఎం సిద్ధగౌడ్, ఉపాధ్యక్షులు, గౌడ సంఘం కుల సభ్యులందరూ పాల్గొన్నారు.
కూర్చున్నాము. చెల్లించగలరు. ఏం పేరు? పేరు చెప్పు. ప్రభాకర్, కుమార్ ప్రభాకర్, 21 రూపాయలు. వారికి, వారి కుటుంబ సభ్యులకు మంచి జరగాలి.
మాట్లాడనా?
ముత్యంపేట, దోమకొండ మండలం, కామారెడ్డి జిల్లాలో కలదు. గత 60 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 61వ వసంతంలో కాలు పెడుతూ నిత్య పూజలు అందుకొని మా అందరికీ ఇలవేల్పై కొంగు బంగారమై మొక్కిన కోరికలను నెరవేర్చుతున్న మా ఎల్లమ్మ తల్లికి సిద్ధయోగము, సిద్ధయాగము ఈసారి కార్యక్రమం కళ్యాణము నిర్వహించినాము. ఇట్టి నిర్వహణలో భాగంగా ఈరోజు అన్నదానం నిర్వహించినాము. ముఖ్యంగా ప్రతిసారి మేము అమ్మవారిని కొలుచుకుంటూ ఆమె సేవలో నిమగ్నమై ఉంటామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.
కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకొని మానవ కళ్యాణం, ఆత్మ కళ్యాణం, విశ్వ కళ్యాణం, మానవులంతా సరైన మార్గంలో ఉండడం కొరకు మనకి ఏదైతే విశ్వం నుంచి ఆవిర్భవించినటువంటి దేవతల ద్వారా ఏర్పడ్డటువంటి ఈ కళ్యాణాలు ఏదైతే మనము దేవతల సమక్షంలో ఉండి జరుపుకునేటువంటి భాగ్యాన్ని దేవతలే భూమి మీదకి వచ్చి ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వ కళ్యాణము, సిద్ధయోగము, సిద్ధయాగము, ఈ 61 వార్షికోత్సవం అనేది అనాదిగా వస్తున్నటువంటి మా గ్రామంలో, ముత్యంపేట గ్రామంలో, మా పూర్వీకుల నుంచి, తాతల ముత్తాతల నుంచి కొనసాగుతున్నటువంటి అనాదిగా వస్తున్న ఆచారమైనటువంటి శ్రీ రేణుకాదేవి జమదగ్నిల మహాముని యొక్క జాతర మహోత్సవం ఇది ప్రతి సంవత్సరం కొనసాగుతుంది. ఈ 5 ఏళ్ళకు ఒకసారి సిద్ధయాగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ పండగను ఏదైతే కార్యక్రమాల అనుసరించి చేస్తున్నామో దాన్ని 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు విఘ్నేశ్వర పూజ నుంచి మొదలుకొని లంద నుంచి ఎదుర్కొన నుంచి మొదలుకొని జోగెత్తున వరకు 15వ తారీఖు వరకు కొనసాగింది. తర్వాత ఏదైతే 16 తారీఖు ఉన్నదో అమ్మవారి శోభాయాత్ర, దాన్ని శావాని మేము పిలుచుకుంటాం. ఆ శోభాయాత్రను ఘనంగా నిర్వహించాం. ఈరోజు 17 తారీఖున విశ్వ కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకున్న అమ్మవార్ల కళ్యాణం ఈరోజు అంగరంగ వైభవంగా జరిగింది. రేపు గ్రామంలో అమ్మవారి యొక్క బోనంల ప్రదర్శన గ్రామంలో జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు కొనసాగి రాత్రి కల్లా బోనాలు అమ్మవారి ఆలయ ఆవరణలో చేరుకుంటాయి. తర్వాత బుధవారం రోజు చక్కెర తీర్థం, బుధవారం చక్కెర తీర్థం జరుగుతుంది. ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఈ పండగకు పరిసర గ్రామాల నుంచి కాక మా అమ్మవారికి వచ్చే భక్తులు పక్క రాష్ట్రాల వాళ్ళు ఉండడం మేము చాలా గర్విస్తాం. పక్క రాష్ట్రాల వాళ్ళు, పక్క జిల్లాల వాళ్ళు చాలా అనాదిగా వస్తున్నారు. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం అలాంటిది, అమ్మవారి యొక్క శక్తి అలాంటిది. అమ్మవారి యొక్క అనుగ్రహము, దీవెనలు, ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళడానికి భక్తజనులు చాలా తండోపతండా కలిసి వస్తారు. ఇది ఈ ఊర్లో ఇంత బ్రహ్మాండంగా పండుగ జరుపుకోవడం మా కుల సభ్యులు, గౌడ సంఘ సభ్యులు, కానీ ఈ యొక్క పండుగ ఒక గౌడ సంఘమే కాకుండా మా గ్రామంలో ఉన్న ప్రతి కులాలు, ఎన్ని కులాలు అవుతున్నా అన్ని కులాలు ఈ పండుగను తూచా తప్పకుండా ఆచరణతో సాంప్రదాయంగా ఈ పండుగను నిర్వహించుకుంటారు.